Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మన రెసిపీ వచ్చేసి sorakaya pachadi. చాలామంది పిల్లలు సొరకాయ కర్రీ తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళందరికీ ఇలా ఒకసారి సొరకాయ చట్నీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ సొరకాయ పచ్చడిని ఇప్పుడు మనం చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కాక పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. మీరు ఈ సొరకాయ పచ్చడిలో కావాలంటే పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక ఐదు నుండి పది వరకు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో ఒక పదిహేను నుండి ఇరవై వరకు మిర్చి యాడ్ చేసుకోవాలి. మనం ఈ సొరకాయ పచ్చడిని సొరకాయ అలాగే పచ్చిమిర్చితో చేసుకుంటున్నాము కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాము. ఈ పచ్చిమిర్చిని మీరు కాస్త చూసి వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి. ఈ పచ్చిమిర్చి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యాక ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో సొరకాయ యాడ్ చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ సొరకాయను తీసుకొని పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయి. ఈ సొరకాయ ముక్కలను ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. సొరకాయ కాస్త ఫ్రై అయ్యాక ఒక నిమ్మపండు సైజు చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ సొరకాయ పచ్చడిలో మీరు నువ్వులు కానీ పల్లీలు కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇవి రెండు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఈ సొరకాయ పచ్చడిలో మనం చింతపండు యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ సొరకాయ పచ్చడి అనేది కాస్త పుల్లగా అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ పచ్చడిని మనం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కాకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అలాగే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ సొరకాయ బాగా ఉడికిన తర్వాత స్టవ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ sorakaya pachadi హెల్త్కి కూడా చాలా మంచిది, చలవ చేస్తుంది. ఇప్పుడు కాస్త చల్లారాక మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మిర్చిలో యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ సొరకాయ పచ్చడిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మీరు ఈ గ్రైండ్ చేసుకున్న సొరకాయ పచ్చడిని పోపు వేసుకోకుండా డైరెక్ట్గా ఇలా కూడా తినేయొచ్చు. మీరు కావాలంటే పోపు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పోపు వేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కాక ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొద్దిగా మినపప్పు వేసుకోవాలి. మీరు కావాలంటే శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక రెండు వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక ఐదు నుంచి పది వరకు వెల్లుల్లి రెబ్బలు పేస్ట్లా చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న సొరకాయ పచ్చళ్ళు యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా అలాగే చూడగానే నోరూరించే sorakaya pachadi అయితే రెడీ అయిపోయింది. ఈ సొరకాయ పచ్చడిని కనుక వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సొరకాయ కర్రీ తినని వాళ్ళకి ఎవరికైనా ఇలా ఒకసారి sorakaya pachadi చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. అలాగే నేను చేసే రెసిపీస్ మిస్ కాకుండా చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.